హాయ్ గైస్, అనుకోకుండా మేమైతే కాలజ్ఞానం రాసిన గృహకైతే విజిట్ చేసాం. వీరబ్రహ్మం గారు రాశారు కదా, ఆ గుహకైతే మేము విజిట్ చేసాం. అక్కడే కూర్చొని ఆయన రాశారంట. ఇక్కడ చూడొచ్చు, శ్రీశైలానికి వెళ్ళే దారి కూడా కనిపిస్తుంది గృహలో నుంచి. ఇలాగే ఒక 14 గృహలు అండ్ డిఫరెంట్ ప్లేసెస్కి అండ్ పుణ్యక్షేత్రాలకు వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి ఉందంట. నేనైతే అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను, చాలా సఫకేటింగ్గా ఉండే గృహ లోపలికి వెళ్ళేసరికి. ఇక్కడ చూడొచ్చు, ఆ 14 క్షేత్రాలు అని చెప్పారు కదా, 14 క్షేత్రాలకి వేస్ అయితే ఉన్నాయంట. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ లోపలికి వెళ్ళి అక్కడ కూర్చొని రాశారంట. అదే ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే. నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడే ఆయన కూర్చొని కాలజ్ఞానం రాశారంట వీరబ్రహ్మ స్వామి గారు. మీకు వీలైతే ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. బట్ పిల్లలతో వచ్చే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ స్టెప్స్ లోపలికి దిగేటప్పుడు కొంచెం స్టెప్స్ కొంచెం కన్వీనియంట్గా అయితే లేవు, జాగ్రత్తగా దిగాలి లోపలికి. అండ్ ఇక్కడికైతే స్పెషల్గా రాము, యాగంటి వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేసేకి ట్రై చేయండి.